సోషల్ మీడియా సాధనాలైన వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లతో నేడు ప్రతి ఒక్కరికి అనుబంధం ఏర్పడింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో సామాజిక మాధ్యమాల్లో పెట్టే పోస్టులపై వివిధ విభాగాల దృష్టి ఉంటుంది. ముఖ్యంగా ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిన వేళ సామాజిక మాధ్యమాలపై సునిశ్చిత నిఘా ఉంటుంది. మరిన్ని వివరాలు.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సామాజిక మాధ్యమాల పోస్టులపై ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల వినియోగం పెరిగిన నేపథ్యంలో దాదాపు అన్ని పార్టీల అభ్యర్థులు విస్తృతంగా వినియోగించుకుంటున్నారు. అయితే కొందరు వదంతులు సృష్టించి క్షణాల్లో దాన్ని వైరల్ చేయడమే పనిగా పెట్టుకున్నారు. ఇలాంటి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకునేందుకు అధికారులు సమాయత్తమవుతున్నారు. సామాజిక మాధ్యమాల్లో విద్వేషాలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అనుచితమైన మార్ఫింగ్ చిత్రాలు, తప్పుడు సమాచారాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తే పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేస్తారు. ఐపీసీ వన్ ఫిఫ్టీ త్రీ ఏతో పాటు ఇతర చట్టాల కింద కేసులు నమోదు చేస్తామని ఇప్పటికే హెచ్చరించారు. ఇక ఈ చట్టం కింద నేరం నిరూపణ అయితే మూడేళ్ల జైలు లేదా జరిమానా విధించే అవకాశం ఉంది. ఇలాంటి వాటిని ప్రోత్సహించొద్దని, అనుచిత పోస్టులు పెట్టేవారిని గ్రూపుల నుంచి తొలగించాలని అడ్మిన్లకు పోలీసులు సూచిస్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల హడావుడి పెరిగిన నేపథ్యంలో రాజకీయ పార్టీల లక్ష్యంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు పోస్ట్ చేసే అవకాశం ఉంది. అలాంటి వాటిని గ్రూపుల్లో ఉంచితే అవి వైరల్గా మారే అవకాశం ఉంది. ఇలాంటి వాటిలో ఎవరైనా ఇరుక్కుంటే భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అధికారులు సూచిస్తున్నారు. ఎన్నికల సమయం కాబట్టి ఎన్నికల వ్యవహారంలో సంయమనం పాటించాలి. ముఖ్యంగా యువత అత్యంత జాగ్రత్తతో వ్యవహరించకుంటే భవిష్యత్తు అగమ్యగోచరంగా మారే ప్రమాదం ఉంది.
ఈ మధ్య సోషల్ మీడియా ద్వారా ఒకరి మీద ఒకరు దుష్ప్రచారం చేసుకోవడం, ఒక పార్టీ మీద ఒక పార్టీ అంటే అసభ్య అభ్యంతరకరమైన రీతిలో పోస్టులు పెట్టడం జరుగుతుంది. దీన్ని గుర్తించి సోషల్ మీడియా అబ్జర్వేషన్స్ కు ఏం చేయాలనే ఉద్దేశంతో దానికి ఒక సపరేట్ సెల్ ఏర్పాటు చేసి ఆ రోజు ఒక నూట ఇరవై అబ్జర్వేషన్స్ ను ఐడెంటిఫై చేయడం జరిగింది. అది వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇంకే రకమైనది కానీ అవన్నీ ఐడెంటిఫై చేసి ఒక లెవెన్ కేసెస్ బుక్ చేయడం జరిగింది. సో కేసెస్ బుక్ చేయడం వల్ల ఆ సోషల్ మీడియా వయలేషన్స్ చాలా వరకు తగ్గినాయి. సో ఈ పార్లమెంటరీ ఎలక్షన్స్ లో మేము ఇప్పటి వరకు పద్నాలుగు అబ్జర్వేషన్స్ గుర్తించినాం. ఎవరైతే పోస్ట్ పెడతారో వాళ్ళకి ఇమ్మీడియట్ గా ఇన్ఫార్మ్ చేసి మేము చూడంగానే మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేస్తున్నాం. చూడంగానే ఇమ్మీడియట్ వాళ్ళకు అది దాన్ని అడ్మినిస్ట్రేటర్కు అడ్మిన్ కి ఫోన్ చేసి డిలీట్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా వైరల్ కాకుండా చూస్తున్నాం. మీ మీ ప్రచారం మీరు చేసుకోండి, కానీ ఇతరులను దూషించడం కానీ, అసభ్యకరమైన పోస్టులు, అభ్యంతరకరమైన పోస్టులు పెట్టి ఇతరుల మనోభావాలను ఆ కులపరంగా కానీ మతపరంగా కానీ ఆ అట్లాంటి ప్రేరేపించకుండా కొంచెం సంయమనం పాటించాల్సిందిగా మా తరపున మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మిగతా వయలేషన్స్ ఎట్లా ఉన్నాయో సోషల్ మీడియా వయలేషన్స్ కూడా అవే శిక్షలు వర్తి వర్తిస్తాయని అందరికీ తెలియజేయడం జరుగుతుంది.